బాల్క సుమన్ కాదు బానిస సుమన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి నీది కాదని టీపీసీసీ మాజీ ఆర్గనైజింగ్ సెక్రటరీ ములకల ప్రవీణ్ హెచ్చరించారు. కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి చెందిన బాల్క సుమన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తుందని, గౌరవ ప్రధానమైన పార్లమెంట్ సభ్యునిగా శాసనసభ్యునిగా పనిచేసిన నీవు రేవంత్ రెడ్డిపై అన్పార్లమెంటరీ భాషలో వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు.
బాల్క సుమన్ ఒక మీటింగ్లో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారి మీద, గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఏదో చెప్పు చూపించి చెప్పుతోని కొడతా అన్న మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా ఉంటూ ఒక గౌరవ పదంలో ఉన్నటువంటి వ్యక్తి అగౌరవంగా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడము అది సరైన పద్ధతి కాదు. కేసీఆర్కు చెప్పులు మోసేటువంటి బాల్క సుమన్ ఆ చెప్పులే ఆయనకు యాదికి వస్తాయి. ఎందుకంటే ఆ చెప్పులు ఎప్పుడు మోసేటోడు కాబట్టి ఆ చెప్పులు పట్టుకొని మాట్లాడుతూ ఉన్నాడు. అది ఖబర్దార్ బిడ్డ, నువ్వు ఏదో అనుకుంటున్నావు, నువ్వు బాగా పెద్ద మనిషి అయిపోయినావు అని అనుకుంటున్నావు, కానీ సమాజంలో ఒక ఎస్సీ సమాజంలో పుట్టి ఎస్సీ సమాజానికి నువ్వు చేసింది ఏంది? ఒక యూనివర్సిటీ విద్యార్థిగా నువ్వు చేసినటువంటి విద్యార్థులకు అన్యాయాన్ని, మరి ఆ విద్యార్థులందరూ కూడా ఇవాళ నిన్ను ఒక హేళనగా చూస్తూ ఉన్నారు. నువ్వు కేసీఆర్ తొత్తుగా మారిపోయి ఈ విధంగా మాట్లాడుతూ, మళ్ళా ఇప్పుడు ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి నువ్వు మళ్ళీ టికెట్ కోసము ఏదో ప్రయత్నం చేస్తే అది వట్టిదే. ఈ మాటలు ఇట్లాంటి మాటలు మాట్లాడితే సమాజం కూడా మెచ్చదు. మరి జాగ్రత్తగా ఉండు, మా కార్యకర్తలు ఎవరు కూడా ఊకోరు, నిన్ను ఎక్కడ తిరగనీయరు, మరి జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాను.